ఆదివారం ఉదయం నుంచి మంచు ఫ్యామిలీ మీడియా Tollywood లో హాట్ టాపిక్గా మారింది. ఉదయం Manchu Manoj తన తండ్రి మోహన్ బాబుపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కథనాలు వచ్చాయి. మోహన్ బాబు తనపై దాడి చేసినట్లు మనోజ్ గాయాలతో వచ్చి మరీ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా వార్తలు వచ్చాయి. అటు మోహన్ బాబు కూడా మనోజ్ తనపై దాడి చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా సోషల్ మీడియా మీడియాలో ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే దీనిపై మంచు ఫ్యామిలీ స్పందించింది. ఈ వార్తల్లో నిజం లేదని తేల్చి చెప్పింది. మోహన్ బాబు, Manchu Manoj పరస్పర దాడులు, ఫిర్యాదులు చేసుకున్నారని వస్తున్న కథనాలు ఊహాజనితమని పేర్కొంది. Manchu Manoj గాయాలతో వచ్చి మరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ఆధారాలు లేకుండా ప్రసారం చేయడం సరైంది కాదని పేర్కొంది. అయితే మంచు ఫ్యామిలీ ఆస్తులకు సంబంధించి గొడవలు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. మనోజ్ భూమా మౌనికారెడ్డిని పెళ్లి చేసుకున్న నాటి నుంచి ఈ గొడవలు మొదలైనట్లు వార్తలు వస్తున్నాయి. అయితే మనోజ్పై Vinay, అతని అనుచరులు దాడి చేశారని Manchu Manoj ఆరోపిస్తున్నట్లు తెలుస్తుంది. Vinay అనే వ్యక్తి మోహన్ బాబు విద్యా సంస్థల్లో కీలక పదవిలో ఉన్నాడని తెలుస్తుంది. నాన్న ప్రమేయంతోనే Vinay తనపై దాడి చేశారని మనోజ్ భావిస్తున్నట్లు సమాచారం. ఈ దాడికి సంబంధించి మనోజ్ పహాడీ షరీఫ్ పిఎస్లో ఫిర్యాదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. జల్పల్లి మోహన్ బాబు నివాసం నుంచి డయల్ హండ్రెడ్కు ఫిర్యాదు వచ్చినట్లు పహాడీ షరీఫ్ పోలీసులు లీకులు ఇస్తున్నారు. దీనిపై అధికారిక సమాచారం తెలియాల్సి ఉంది. ఈ విషయంపై మోహన్ బాబు కానీ Manchu Manoj కానీ అధికారికంగా స్పందించలేదు. నిజంగానే మోహన్ బాబు మనోజ్ గొడవ పడ్డారా లేక Vinay మనోజ్పై దాడి చేశాడా అనేది పోలీసుల విచారణలో తెలిసే అవకాశం ఉంది. అసలు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడా లేదా అనేది తెలియాల్సి ఉంది.